నగర పార్టీ కాంగ్రెస్ అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో ఇంతమంది సమకూర్చబడి క్రమమును మర్యాదగను ప్రపంచమంతా జరుపుకునే ఏకైక పండుగ క్రిస్మస్ పండుగ. ఈ క్రిస్మస్ పండుగను మరి ఈ దేశంలో అందరూ బాగుండాలని కోరుకున్న ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. దానికి నిదర్శనమే ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ సెమీ క్రిస్మస్ వేడుకలు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఆ కుటుంబము మా గొప్ప అభిమానం ఏంటంటే సోనియా గాంధీ గారు క్రిస్టియన్గా ఉండి తల్లిలాగా దేశం మొత్తం అందరూ సుఖజీవంతో ఉండాలని ఆమె ఎప్పుడు ప్రార్థన చేయడమే కాకుండా పరిపాలన కూడా అట్లా సాగిస్తున్నారు. దేవుడు దయ వల్ల మన తెలంగాణలో మరలా కాంగ్రెస్ పార్టీ అధికారం రావటము మేమంతా ఎక్కువగా చాలా ప్రార్థన చేసినాము, చాలా నిలబడ్డాము. దేవుని కృపను బట్టి కాంగ్రెస్ పార్టీ అధికారం రావటము, ఆ కాంగ్రెస్ పార్టీని ఇంకా బలంగా మరి నాయకులందరూ కొనసాగించలాగా మరి ముఖ్యంగా మన ఖమ్మం జిల్లాలో మరి ఆ నగర పార్టీ అధ్యక్షులు జావీద్ గారు అన్నగారు కానీ, దుర్గాప్రసాద్ అన్నగారు కానీ ముగ్గురు మంత్రులుగా మరి అవకాశం వచ్చింది. వీరందరినీ దేవుడు తన చల్లని చూపుతో దీవించాలని, కార్పొరేటర్స్ అందరినీ, ఆ యొక్క ప్రోటోకాల్ కలిగిన వారందరినీ, ఇక్కడున్న సభ్యులందరినీ క్రిస్మస్ దీవెనలతో దేవుడు చల్లగా దీవించి ఇంకా ముందుగా జరిపించుకుంటూ దేవుడు ముందుకు నడిపించాలని ప్రార్థన చేసుకుందాం. క్రిస్మస్ అనగా మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. Christmas, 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 Christmas. What is Christmas? Christmas is a Christ mass, అంటే క్రీస్తుని ఆరాధించడం. ఒక ప్రాంతానికి ఒక పరిమితమైన పండుగలు ఉన్నాయి, ఒక రాష్ట్రానికి, ఒక దేశానికి. కానీ ఒకే ఒక పండుగ 200 దేశాల్లో జరిపించుకునే ఏకైక పండుగ ఏదైనా ఉందంటే అది క్రిస్మస్. ఆ క్రిస్మస్ లో యేసుక్రీస్తుని 200 దేశాలు ఎందుకు అభిమానిస్తుంది అంటే మూడు విషయాలు చెప్పాడు. ఒకటి ప్రేమించడం, రెండు పంచడం, మూడు ఇవ్వటం. దేవుడు లోకం ఎంతో ప్రేమించి తన కుమారుడి లోకానికి ఇచ్చాడు, ప్రేమించాడు, లోకానికి ఇచ్చాడు, రక్షణ అందరికీ పంచాడు. అదే క్రిస్మస్. అలాంటి క్రిస్మస్ ను మరి మన భవన్లో కాంగ్రెస్ ఆఫీసు జరిపించుకోవడం చాలా ధన్యతగా భావిస్తున్నాను. మరి దేవుడు చెప్పాడు, ప్రజలందరికీ కలగబో శుభవర్తమానం నేను నీకు మోసుకుని వచ్చానని లూకా సువార్తలో రాయబడినది. ప్రజలందరికీ కలగబో శుభవార్త అదేంటంటే ఒక మాట చెప్తా మీకు. ఒక గుడ్డివాడు గుడ్డివాడికి, తోటి గుడ్డివాడికి చూపును అందించలేడు. ఒక ఊబిలో ఉన్నవాడిని పైకి తీసుకురావాలంటే ఒడ్డు మీద ఉన్నవాడు తీసుకురావాలి. అదేవిధంగా ఒక నడవలేని కుంటివాడు ఉంటే నడవగలిగిన వాడు తీసుకురావాలి. అలాగనే మనుషులందరూ పాపం చేత శాపం చేత ఉన్న మనుషులు రక్షించలేడు కానీ పరిశుద్ధంగా పుట్టిన వాడు మాత్రమే రక్షించబడతారని కన్యమర్య ద్వారా ఆ గర్భం ధరించి పరిశుద్ధుడిగా ఏ పాపము లేకుండా భూలోకానికి తీసుకొచ్చింది యేసుక్రీస్తు ఒక్కడే. ఆయన ఒక్కడే పరిశుద్ధ రక్తాన్ని సర్వమానవాళికి ఆయన రక్తాన్ని ప్రాణార్పణ పెట్టి క్షమాపణ ఇచ్చి రక్షణ ఇవ్వడానికి బలిగా అర్పించబడ్డాడు. ఆ పరిశుద్ధ రక్తాన్ని మనందరినీ రక్షించబడింది. ఇలా క్రిస్మస్ లో ఈ భవనం ఇంకా ఎక్కువ జరిపించుకోవాలని నాయకులందరినీ బైబిల్ ఒక మాట రాయింది, మీ రాజుల కొరకును పై అధికారుల కొరకును నాయకులందరి కోసం డైలీ ప్రార్థన చేస్తాం. ఈ నాయకులందరినీ దేవుని జ్ఞానంతో నడిపించాలని, మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఆ కుటుంబాన్ని దేవుడు ఇంకా తన చల్లని ఆ చూపుతో ఇంకా వచ్చే సంవత్సరాలు ఇంకా ఎక్కువగా అధికారం ఇవ్వాలని కోరుకుంటూ ఖమ్మం జిల్లా ఉన్న కమిటీ వారందరినీ దీవించాలని కోరుకుంటూ ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడు తండ్రి, ప్రేమగల దేవుని వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాను. ఈ మధ్యాహ్న సమయంలో అయినా మా ప్రియులు నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జావేద్ గారి ఆధ్వర్యంలో, మిగతా ప్రోటోకాల్ వెళ్ళిన బిడ్డలందరూ ఆధ్వర్యంలో, కార్పొరేటర్లు, నాయకులు అందరి ఆధ్వర్యంలో జరిగించబడుతున్నటువంటి ఈ సెమీ క్రిస్మస్ వేడుకలపై నీ కనుదృష్టి ఉంచమని అడుగుతున్నాను ప్రభువా. If you bless, they will be blessed, Lord. మీరు ఆశీర్వదిస్తే వారు ఆశీర్వదించబడతారు. వారి కుటుంబాల్లో సంతోషము, సమాధానము, ఆనందము, క్రొత్త ఆ మలుపులతో వారి జీవితము ముందుకు నడిపించాలని ప్రార్థన చేస్తున్నాం. ఎవరైతే ఇంట్రెస్ట్ గా, ఎవరైతే నిజంగా మనస్ఫూర్తిగా జరిగిస్తున్నారో వారందరినీ దీవించి వారికి రావాల్సిన పదవులు కానీ, వారికి రావాల్సినటువంటి ఆ పొజిషన్ కానీ, వారికి రావాల్సినటువంటి అంతస్తు కానీ తప్పకుండా మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. వారి జీవితంలో నిజమైన క్రిస్మస్ జరుపుకునేలాగా మీరు ఆశీర్వదించమని, అద్భుతాలు జరిగించమని, జరిగిస్తున్న కమిటీ మొత్తాన్ని దీవించమని, మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు దుర్గానంద దీవించండి, ఆశీర్వదించండి, ముగ్గురు మంత్రులు మీరు దీవించండి, మా కార్పొరేటర్లందరూ దీవించండి, మా నగర అధ్యక్షుల వారిని, మైనార్టీ అధ్యక్షుల వారిని, ఇక్కడ ఉన్న వారందరినీ మీరు దీవించమని, మీరు క్రిస్మస్ ను అన్ని కుటుంబాల్లో సంతోషంతో జరుపుకునే అవకాశం మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా మా మహిళా అధ్యక్షురాలను, మహిళా కమిటీని, ఇంకా రకరకాల ఉన్న మీ సన్నిధిలో ఉన్న కార్మిక శాఖ ఆయన్ని అందరినీ కలిసి ప్రభా నీ కృపలో దీవించమని ప్రార్థన చేస్తున్నాను. క్రిస్మస్ అనగా సంతోషం, క్రిస్మస్ అనగా ఆనందము. నీ ఆనందము సంతోషం మా అందరిలో మీ నింపి మీరే దీవించి ఆశీర్వదించమని, క్రిస్మస్ దీవెనలతో మమ్మల్ని అందరినీ నింపమని సమస్త మహిమ ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు వారి శక్తిగల నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. అందరూ ఆమేన్. Happy happy Christmas, merry merry Christmas. ఇప్పుడు మహిళా వారు.
చిన్న ప్రేరేపణ వచ్చిందండి, చిన్న ప్రేరేపణ నాకు కలిగింది. త్వరలో ఇంత స్వచ్ఛమైన మనసుతో జరిపించుకున్న జావేద్ అన్న గారికి తగిన ప్రాధాన్యత దేవుడు ఇవ్వబోతున్నాడు. తగిన స్థానం దేవుడు ఇవ్వబోతున్నాడు. తగిన స్థానం.
మీరే తింటున్నారుగా.
చాలా కష్టపడి చాలా చేశాడు.
కాదు, నీకు ఎవరు పెట్టట్లేదు.
The time has come. సమయం వచ్చింది. మనందరం ఇద్దరు జావేద్ అన్న గారు చూడబోతున్నాం.
టిఫిన్ చేయలేదా?
ఈ ప్రోగ్రాం ఎప్పటిలాగానే ప్రతి సంవత్సరం యశ్వంత్ యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యూఐలో ఉండి చేయడమే కాకుండా ఇప్పుడు యూత్ కాంగ్రెస్లో ఉండి ఈ ప్రోగ్రాం సెమీ క్రిస్మస్ వేడుకలు చేయడము, నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు బిషప్ లాజరస్ గారు ఇక్కడికి వచ్చేసి ప్రార్థన చేయడం మా అందరికీ చాలా సంతోషదాయకం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం కావచ్చింది. కాంగ్రెస్ పార్టీ యేసుక్రీస్తు ఏదైతే ప్రవచనాలు చెప్పారో దానికి అనుగుణంగా జాలి, దయ ఏదైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళందరి అప్లిఫ్ట్మెంట్ కోసం, వాళ్ళందరి ఎదుగుదల కోసం చేసేదే కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం. ఏది యేసుక్రీస్తు ఆ రోజు ఏదైతే చెప్పారో ఆ బాటలోనే నడుస్తూ వీళ్ళందరి పట్ల ప్రేమ, దయ, జాలి చూపించేటటువంటి సిద్ధాంతం ఉన్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే ఈ దేశంలో ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే. అదే రకంగా మనందరం ఎంతో కష్టపడి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వస్తేనే మనుగడ సాధ్యమవుద్ది, అందరికీ అవకాశాలు వస్తాయి. ఎవరైతే పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో అట్టడుగున స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అవకాశాలు వస్తాయని చెప్పేసి ఆ రోజు సమకూర్చి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి రావాలని ఆ రోజు ఉన్నటువంటి డివిజన్ అధ్యక్షులైనా, ఆ రోజు కార్పొరేషన్ పోటీ చేస్తున్న వాళ్ళందరైనా అందరూ కష్టపడబట్టి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ రావడమే కాకుండా మన ఖమ్మం జిల్లాకి పెద్ద పేరుగా ముగ్గురు మంత్రులు ఇక్కడ నుంచి మంత్రివర్గంలో ఉన్నారు. ఒక సంవత్సరం గడిచిపోయింది, కానీ ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి డివిజన్ నాయకులు ఎవరికీ కూడా ఏ అవకాశాలు రాలేదు. కానీ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రతి వారం ఒక రోజు కాంగ్రెస్ ఆఫీసులోనే నగర కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇక్కడ కూర్చోవడం జరుగుతుంది. నగర కాంగ్రెస్ కమిటీ నుంచి డివిజన్ అధ్యక్షులకు, డివిజన్ ఇన్ఛార్జీలకు, ఎవరైతే బూత్ స్థాయి కమిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వారి వారికి ఉన్నటువంటి సమస్యల్ని, వాళ్ళ డివిజన్లో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ తీసుకొచ్చి ఇక్కడ అప్లికేషన్ రూపంలో ఇచ్చినట్లయితే ఆ ముగ్గురు మంత్రులకి ఫార్వర్డ్ చేసి అవసరమైతే ముఖ్యమంత్రి గారిని కలిసైనా కానీ ఖచ్చితంగా వాళ్ళందరి సమస్యలు పరిష్కారం అయ్యేటట్టుగా ఈ క్రిస్మస్ రోజు నుంచే మనం ఖచ్చితంగా స్టార్ట్ చేసుకుందామని, ప్రతి వారం ఒక రోజు డివిజన్లో ఉన్నటువంటి సమస్యలు, డివిజన్లో నాయకులకి, బూత్ కార్యకర్తలకు ఉన్న సమస్యలు, రేపు ఇవ్వబోయేటటువంటి ఇందిరమ్మ ఇండ్లలో ప్రాధాన్యత, వీటన్నిటి మీద కూడా మనం ఖచ్చితంగా ఇప్పటి నుంచి పెద్ద ఎత్తున పోరాటం చేయవలసిందే. కాంగ్రెస్ పార్టీ పరంగా పేద ప్రజలకు ఇప్పించాల్సినటువంటి ఇండ్ల పట్టాల దగ్గర నుంచి కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసేటటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా పేద ప్రజల వద్దకు తీసుకెళ్లాల్సిన అవసరం కూడా మన పురస్కంధాలపై ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆ దిశలో మనం చేసి ఏదైతే తుమ్మల నాగేశ్వర గారి నాయకత్వంలో, భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో, మనందరి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తీసుకునే కార్యక్రమాల్ని ప్రజల వద్దకు తీసుకెళ్ళడమే కాకుండా ఎవరైతే నిజంగా అవసరం ఉందో వాళ్ళందరి వద్దకు చేర్చేటటువంటి బాధ్యత కూడా మనం తీసుకొని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాన్ని పేద ప్రజల వద్దకు తీసుకెళ్లాల్సిందిగా మీ అందరికీ పిలుపునిస్తూ, ఈ క్రిస్మస్ నుంచి ఖచ్చితంగా ప్రతి వారం ఒక రోజు మనం ఇక్కడ కూర్చొని మనకున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా మంత్రుల దృష్టికి తీసుకెళ్ళడము. ప్రభుత్వం మంది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏ అధికారైనా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూర్చోబెట్టి పని చేయించాల్సిన బాధ్యత కూడా అధికారుల పైన ఉన్నది. అధికారులందరికీ కూడా అవసరమైతే ఫోన్లు చేయించి ఆ పని చేపిద్దామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ చెప్తూ ఈ అవకాశం కల్పించినటువంటి యశ్వంత్కి, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మహిళా నాయకురాలకి, కార్పొరేటర్లకి మరియు డివిజన్ అధ్యక్షులకి, డివిజన్ ఇన్ఛార్జీలకి, బూత్ అధ్యక్షులకి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతూ, రేపు జరగబోయేటటువంటి 25వ తారీఖు క్రిస్మస్ వేడుకల్లో కూడా మీ మీ ఏరియాలో ఉన్నటువంటి చర్చిలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి క్రిస్టియన్ సోదరులందరినీ కలిసి వాళ్ళందరితో కూడా ఘనంగా పండుగ జరుపుకోవాల్సిందిగా మీ అందరికీ పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. Thank you, thank you very much.